84వ కీర్తన 10వ వచనం చదవమా.
నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము.
దేవుని సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము అని దావీదు ఎందును గూర్చి అంటున్నాడు అంటే, తనకు దేవుని సన్నిధి యొక్క విలువ తెలుసు కాబట్టి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకరోజు మనం బిర్యానీ తిన్నాం, చాలా నచ్చుతుంది, బాగుంటుంది, ఇంకొకసారి తినాలనిపిస్తుంది. నీకు బాగా నచ్చిందని ఒక నెల రోజులు కంటిన్యూగా 3 పూటలు తెచ్చుకొని తిన్నాం. మరుసటి నెల విసుగొస్తుంది, చిరాకొస్తుంది. దాని తర్వాత ఏమొస్తుంది? అనారోగ్యం వస్తుంది, హాస్పిటల్ పాలవుతాం. అదే ఒక మంచి ఆకుకూరలు లేదా కూరగాయలు, పండ్లు రోజుకొక విధంగా మంచివి మాత్రమే తింటున్నప్పుడు మొదట్లో చిరాకొస్తుంది, విసుగొస్తుంది, నోటికి రుచిగా కావాలనిపిస్తుంది. కానీ అలవాటైతే దాని విలువ తెలుస్తుంది, దాని రుచి తెలుస్తుంది, ఇంకొకటి తినాలనిపించదు. అంతేకాకుండా దాని ద్వారా నీవు పరిపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉంటావు. దేవుని వాక్యం, దేవుని సన్నిధి మరియు లోకం కూడా అలాంటిదే. ఎలా అంటే, లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు మొదట్లో భలే ఉంటుంది, ఇంకోసారి కూడా కావాలనిపిస్తుంది. నువ్వు ఆ అలవాటుని ప్రతిసారి చేస్తున్నప్పుడు ఒకరోజు నీకు విసుగొస్తుంది, చిరాకొస్తుంది. దేనిపైన? లోకంపైన కాదు, జీవితం పైన. అప్పుడు బ్రతకాలనిపించదు. నా జీవితానికి ఒక అర్థం, పరమార్థం లేదు, అసలు నేనెందుకు పుట్టాను, ఎందుకు నా జీవితం, చచ్చిపోతే బాగుంటుంది అనే ఆలోచన వస్తుంది. కాదు కాదు, వచ్చేలా చేస్తాడు. ఎవరు? సాతాను. చివరికి నిన్ను నాశనం చేస్తాడు. అదే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, దేవుని వాక్యం వింటున్నప్పుడు మొదట్లో చిరాకుగా ఉంటుంది, విసుగొస్తుంది, ఎప్పుడెప్పుడు అయిపోతుందిరా దేవుడా అని అనిపిస్తుంది. కానీ దానిని బలవంతంగా అయినా సరే నువ్వు కంటిన్యూ చేసి అలవాటుగా చేసుకున్నప్పుడు వాక్యం యొక్క మర్మాలు, దేవుడు నీ పట్ల దాచిన ప్రణాళికలు తెలుసుకుని వాటికి అలవాటవుతావు. అప్పుడు నీకు లోకానుసారమైన సంతోషాలు నచ్చవు. వాక్యం వినాలనిపిస్తుంది, దేవుని సన్నిధిలో ఉండాలనిపిస్తుంది, ఇంకా దేవుని గురించి తెలుసుకోవాలనిపిస్తుంది. దాని ద్వారా నీవు, నీ పరిస్థితులు, నీ కుటుంబ పరిస్థితులు మార్చబడతాయి. అప్పుడు నీకు ఒక విజన్ ఉంటుంది, దాని ప్రకారంగా నడవాలనే ఆలోచన వస్తుంది, జీవితంలో ఏం చేయాలనే ఆలోచన కలుగుతుంది. ఇదంతా తెలుసుకున్న దావీదు, అయ్యా, నేను లోకంలో 1000 దినాలు బ్రతకడం కన్నా నీ సన్నిధిలో ఒక్కరోజు గడిపితే అది నాకెంతో మేలు అని అంటున్నాడు. కాబట్టి ఎప్పుడు ఆయన సన్నిధిని మనం విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. Praise the lord, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
ఈ వాక్యం సిరి విన్నుంటే బావుండు.
అది వినకూడదనే కదా తనకొక పని పెట్టింది. ఈ వాక్యం వింటే తన జీవితాన్ని మార్చుకుంటుంది, దేవునిలో ఎదగాలని చూస్తుంది, దేవునికి ఇంకా దగ్గరవుతుంది. అది నేనెలా కానిస్తాను? ఏ వాక్యం వింటే దేవునికి దగ్గరవుతారని తెలుస్తుందో ఆ రోజు ఆ వాక్యం వినకుండా వారిని దారి మళ్లించడమే కదా నా పని.
దేవా, నా చెల్లి ఎక్కడున్నా నీ కాపుదలను అనుగ్రహించండి. దుష్టుని యొక్క ఆలోచనలు తన మీద పని చేయకుండానట్లు నీ తోడును తనకు అనుగ్రహించండి.